నమస్తే అండి, welcome to Siri Captures. Biryani అంటే ఎవరికి నచ్చదు చెప్పండి? అందులోనూ ఫ్రై పీస్ బిర్యానీని ఇష్టపడని వాళ్ళు ఎవరైనా ఉంటారా? చాలామంది చేసే ఫ్రై పీస్ బిర్యానీలో చికెన్ పీసెస్కి గ్రేవీ లేకుండా ప్లెయిన్గా ఉంటాయి కదండి. అలా కాకుండా చికెన్ పీసెస్కి మసాలా గ్రేవీ ఉండేలా రెస్టారెంట్ స్టైల్లో చికెన్ ఫ్రై పీస్ బిర్యానీని ఒకసారి ఈ విధంగా చేసి చూడండి. రెస్టారెంట్లో వచ్చే బిర్యానీ గుమగుమలు ఇక నుండి మన వంటగది నుండే వస్తాయి. ఇక మొదలు పెడదామా? ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకోండి. కడాయి హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు కాస్త మగ్గిన తర్వాత త్వరగా వేగడం కోసం నేను కొద్దిగా ఉప్పు యాడ్ చేస్తున్నానండి. చూడండి, ఈ విధంగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఈ ఫ్రైడ్ ఆనియన్స్ని ఆయిల్ లేకుండా సెపరేట్ చేసి పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే ఆయిల్లో చికెన్ని కూడా ఫ్రై చేసుకోవాలి. పసుపు నిమ్మకాయ వేసుకుని చికెన్ని కడుక్కోవడం వల్ల నీసు వాసన రాకుండా ఉంటుంది. ఇప్పుడు ఇందులోనే కాస్త ఉప్పు అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని చికెన్లోంచి వాటర్ బయటకు వచ్చే వరకు కూడా మూత పెట్టుకుని బాగా మగ్గించుకోండి. ఈ విధంగా మగ్గిన చికెన్లో వాటర్ అంతా పోయి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోనే మనం పేస్ట్ చేసి పక్కన పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ని వేసుకుని బాగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులో ధనియాల పొడి, గరం మసాలా అలాగే చికెన్ మసాలా కూడా వేసుకుని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా కరివేపాకు అలాగే కొత్తిమీర కూడా వేసుకుని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా కసూరి మేతి, అలాగే కొంచెం పసుపు, కొద్దిగా కారం, అలాగే ఒక 5 లేదా 6 పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోండి. మిర్చిని లాస్ట్లో మాత్రమే వేసుకుని ఫ్రై చేసుకోండి. ముందుగా వేసుకోవడం వల్ల చికెన్లో మ్యాష్ అయిపోతాయి. ఇప్పుడు ఇందులో కొద్దిగా మాత్రమే పెరుగు వేసుకుని బాగా కలుపుకోండి. పెరుగు వేయడం వల్ల మనం ముందుగా వేసిన మసాలాలన్నీ చికెన్ పీసెస్కి బాగా పట్టుకుంటుంది. స్టవ్ ఆఫ్ చేసి ఫ్రైని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు రైస్ కోసం స్టవ్ మీద ఎసరు నీళ్ళు పెట్టుకుని బాగా మరిగించుకోండి. ఇవి బాగా మరిగిన తర్వాత ఇందులో కాస్త ఆయిల్ అలాగే బిర్యానీ స్పైసెస్ అన్నిటిని కూడా ఇందులో వేసి బాగా మరిగించుకోండి. ఇందులోనే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, కొద్దిగా ఉప్పు, అలాగే ఒక నిమ్మ చెక్కను కూడా పిండుకోండి. ఇప్పుడు ఇందులో గంట ముందు నానబెట్టుకున్న బాస్మతి రైస్ వేసుకుని 90% కుక్ అయ్యే వరకు బాయిల్ చేసుకోండి.
చూడండి, ఈ విధంగా కుక్ అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పక్కన పెట్టిన చికెన్ ఫ్రైలో ఈ రైస్ని లేయర్ లాగా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఫైనల్గా కొద్దిగా నెయ్యి, ఎల్లో ఫుడ్ కలర్, అలాగే కొత్తిమీర వేసుకుని 5 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో దమ్ పెట్టుకోండి. అంతేనండి, chicken fry piece biryani ready. Wow! మా ఇంట్లో అయితే బిర్యానీ స్మెల్ అద్దరిపోయిందండి. మీరు కూడా మీ ఇంట్లో వాళ్ళకి కానీ ఎవరైనా రిలేటివ్స్ are friends వచ్చినప్పుడు ఈ విధంగా బిర్యానీ చేసి పెట్టారంటే మీ బిర్యానీకి ఫిదా అయిపోతారు. మీరు ఈ రెసిపీని ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి.